ఈ రోజు కొరకు వాక్య భాగంలో మనం చూసుకున్నట్లయితే లూకా రాసిన సువార్త, లోక లూకా గారు రాసిన సువార్త పదమూడవ అధ్యాయం ఆరు నుంచి కొద్ది వచనాలు చదువుకుందాం. ఆరు నుంచి పదమూడవ అధ్యాయం.
మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను
మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను.
చెప్పెను ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు కట్టి నాటబడి ఉండెను.
ఒకరి చదువుదామా?
ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు చెట్టు ఒకటి
ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండును.
నాటబడి ఉండెను.
దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరొకసారి వాక్య భాగాన్ని చదువుకుందాం.
ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో
ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో, ఏ తోట అండి? తోటలో
అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను
అంజూరపు చెట్టు ఒకటి నాటబడి, ఏ చెట్టు నాటబడి ఉందమ్మా?
ఉండెను.
ఏ చెట్టు నాటబడి ఉంది? ఒకటి మనుష్యుని ద్రాక్ష తోటలో ఒక అంజూరపు చెట్టు నాటబడి ఉండెను. అమ్మా, ద్రాక్ష తోట లేకపోతే ద్రాక్ష చెట్టు దేనికి సాదృశ్యంగా ఉందో తెలుసా ప్రియురా? సంఘముకు, లేకపోతే దేవుని యొక్క సన్నిధికి, లేకపోతే దేవుని యొక్క ప్రజలు అనే గుంపుకు సాదృశ్యమై ఉన్నది ప్రియురా. అటువంటి తోటలో, అటువంటి ప్రణాళికలో, అటువంటి దేవుని సన్నిధిలో, దేవుని మందిరాల్లో ఎటువంటి చెట్టు ఉందో తెలుసా ప్రియురా? అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉన్నదమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రజల గుంపుల్లో ఏ చెట్టు నాటబడి ఉందో తెలుసా ప్రియురా? అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉన్నది. అంజూరపు చెట్టు నా స్వాదృశ్యంగా మనం చూసుకున్నట్లయితే అంజూరపు చెట్టుకు ఏముండదో తెలుసా ప్రియురా? అది ప్రత్యేకత ఉండదమ్మా. ఇది ఒక ద్రాక్ష చెట్టు అనేది ఒక తోటగా మనం క్రమంగా మనం ఆలోచించినట్లయితే ద్రాక్ష తోట మొత్తం కూడా ఒక క్రమంగా అవి మొలిచే ప్రయత్నం చేస్తారు. అవి క్రమంగా ఉంటాయమ్మా, అవి చక్కనైన పరిపాలన ఉంటాయమ్మా. ఈ అంజూరపు చెట్టు అనేది ఎక్కడ పడితే అక్కడే మనకి కనపడే రీతిగా మనకు ఉంటుంది ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మన మాటల జాగ్రత్తగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ద్రాక్ష చెట్టుకి లేకపోతే ద్రాక్ష తోటకు ఒక ప్రణాళిక ఉంటుంది ప్రియురా. ఒక వరుస క్రమంలో ఆ చెట్లన్నీ కూడా ఏర్పడే సంఘటన మీకు తెలియజేస్తున్నా. ఈ అంజూరపు చెట్టు అది ఎక్కడ నాటబడి ఉంటుందో తెలుసా ప్రియురా? అది ఎక్కడ పడితే అక్కడే నాటబడి ఉంటుంది, దానికి క్రమం ఉండదు ప్రియురా. అటువంటి క్రమం లేని చెట్టుతో దేవునితో దేవునితో పోలుస్తున్నాడు తెలుసా ప్రియురా? యేసుక్రీస్తు వారు ఒక దేవునితో వ్యతిరేకంగా ఉన్న వ్యక్తిని బట్టి అంజూరపు చెట్టుని పోలుస్తున్నాడు ప్రియురా. దేవుని సన్నిధికి లేనిలో ఉన్న వ్యక్తిని, లోకంలో నాటబడిన వ్యక్తిని, లోకంలో పుట్టిన వ్యక్తిని, లోకానుసారంగా నడుచుకుంటున్న వ్యక్తిని ఎక్కడ తెచ్చి నాటబడ్డాడో తెలుసా ప్రియురా? ద్రాక్ష తోటలో నాటబడ్డానండి ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ, మీరు ఇంకా చెట్టు బట్టి మీరు బాగా పరిశీలిస్తున్నారు. దేవుడు మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు తెలుసా ప్రియురా? అమ్మా, నువ్వు ఏమీ లేని స్థితిలో నువ్వు ఉంటున్నావు, అయినప్పుడు కూడా నేను ద్రాక్ష చెట్టులో తోటలో నాటబడి ఉన్నాడమ్మా. నువ్వు లోకంలో కలిసిపోతున్నప్పుడు, నువ్వు లోకానుసారంగా నడుచుకుంటున్నప్పుడు, నువ్వు లోకానుసారం లోకంలో ఉంటున్నప్పుడు దేవుడు ఎక్కడ తెచ్చి నాటబడ్డాడు తెలుసా ప్రియురా? దేవుని సన్నిధిలో నువ్వు నేను నాటబడ్డామమ్మా. లోకుల మధ్యలో నువ్వు కలిసిపోవడానికి వీలు లేదని చెప్పి, లోకుల వల్ల నువ్వు ఉండడానికి వీలు లేదని చెప్పి, నువ్వు అతిశయపడకూడదని చెప్పి నేను ఎక్కడ తెచ్చి పెట్టి ఉన్నాడో తెలుసా ప్రియురా? ద్రాక్ష తోటలో నేను తెచ్చి పెట్టి ఉన్నాడమ్మా. మనుషుల మధ్యలో ఉంటూ మనుషుల మధ్యలో ఉన్న కుళ్ళుని, కులంతాలని, కోపాన్ని, ద్వేషంతో పోషిస్తున్న నువ్వు జీవిస్తున్న నిన్ను ఎక్కడ తెచ్చి నాటబడ్డాడో తెలుసా ప్రియురా? దేవుని యొక్క సన్నిధిలో తెచ్చి నాటబడ్డాడమ్మా. అనేకమైన వేషాలతో, అనేకమైన దూర ఆలోచనలతో, అనేకమైన బుద్ధి లేని పరిస్థితుల్లో నిండుంటున్న నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని ఎక్కడ తెచ్చి నాటబడ్డాడో తెలుసా ప్రియురా? ద్రాక్ష తోటలో. చెప్పాలా? నా మాటలు ఈ రాత్రికాల సమయంలో వినే ప్రయత్నం చేయని పిరిపిల్లారా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ, నూతనమైన సంవత్సరంలో నువ్వు వెళ్ళే ఉద్దేశం ఉంటే, నూతనమైన సంవత్సరంలో కూడా ఈ పాత సంవత్సరం వలె నువ్వు జీవించాలని అనుకుంటే మాత్రం మాత్రమే నా మాటలు వినొద్దు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా మాటలు అర్థమవుతున్నాయి మీకు? నా మాటలు అర్థమవుతున్నాయా? ఏ సంవత్సరం వల్ల వచ్చే సంవత్సరం నేను జీవిస్తానయ్యా, నువ్వు ఎటువంటి వాక్యం చెప్పినా నేను వినే ప్రయత్నం నేను చేయనయ్యా అని చెప్పిన వారికి ఈ వాక్యం అవసరం లేదమ్మా. లేదు, నా నూతన సంవత్సరంలో నా బతుకు మారాలనుకుంటున్నా, నా కుటుంబ పరిస్థితులు మారాలనుకుంటున్నా, నా జీవితం మారాలనుకుంటున్నా వారు మాత్రమే ఈ యొక్క నా మాటలు విన్నట్లయితే వారికే వారితోనే దేవుడు మాట్లాడే ప్రయత్నం చేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంజూరపు చెట్టు ఎక్కడ నాటబడి ఉందండి? పది నిమిషాలు చెప్పిందంత కూడా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంజూరపు చెట్టు లోకంలో ఉంటున్న వ్యక్తిగా జీవిస్తున్న నిన్ను ద్రాక్ష తోటలో, దేవుని యొక్క సంఘంలో, దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క బిడ్డల మధ్యన నిన్ను నన్ను ఉంచి ఉన్నాడు అమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కుళ్ళు కుతంత్రాలతో ఉన్న నీవు జీవిస్తున్నప్పుడు నిన్ను ఎక్కడ తెచ్చి పెట్టాడో తెలుసా ప్రియురా? అటువంటి ఏ దిక్కులేని పరిస్థితులు ఉంటున్న నిన్ను ఎక్కడ తెచ్చి నాటబడ్డాడో తెలుసా ప్రియురా? దేవుని సన్నిధిలో నాటబడితే, దేవుని వాక్యానుసారంగా నిన్ను పోషిస్తుంటే, అనేకమైన విత్తనాల ద్వారా దేవుని యొక్క వాక్యం బట్టి దేవుని యొక్క సన్నిధిలో నువ్వు నాటబడుతూ ఉంటే, అక్కడ రాయబడిన రెండో వచనం మనం వెళ్ళినట్లయితే,
గనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టును పండ్లు వెతకవచ్చుచున్నాను గాని ఏమీ దొరకలేదు దొరకలేదు.
ఏమియో దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఏడో వచనం మరొకసారి చదువుకుందాం.
గనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి ఈ అంజూరపు చెట్టును వెతకుచు దొరకలేదు.
మూడేళ్ల నుండి ఈ నేను ఈ అంజూరపు చెట్టు పండ్లను వెతుకుచున్నాను గాని ఏమియో దొరకలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మా, దేవుడు మాట్లాడుతున్నాడు, ఏంటో తెలుసు మాట్లాడుతున్నాడు తెలుసా ప్రియురా? నువ్వు ఎక్కడి నుండి ఎక్కడికి వచ్చావు అమ్మ తెలుసా ప్రియురా? అమ్మా, నువ్వు కుళ్ళు కుతంత్రాలతో ఉన్న జీవితంలో జీవిస్తున్న నిన్ను దేవుని మందిరంలోకి, దేవుని సన్నిధిలోకి నేను తెస్తే నువ్వు ఫలించలేని వ్యక్తిగా నీవు నేను ఉండిపోతున్నావమ్మా. అమ్మా, నీ ఇక్కడ మనం మనం రాయి రాయబడిన మాట ఏంటో తెలుసా ప్రియురా? ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు నాటబడి ఉండునని చెప్పి రాయబడిన మాట ప్రియురా. అమ్మా, ద్రాక్ష తోట అంటే ఒక క్రమం ఉంటుందని చెప్పా, ఒక ప్రణాళిక ఉంటుందని చెప్పా, దానికి అన్ని ఒక ప్రత్యేకతలు కలిగిన వ్యక్తి, ప్రత్యేకత కలిగినవని నీతో చెప్పా. అటువంటి ప్రత్యేకతలు కూడా ఈ అంజూరపు చెట్టుకి కలిగి ఉన్నాయమ్మా. ఏంటో చెప్పమంటారు ప్రియురా? ఏంటో చెప్పమంటారు ప్రియురా? ఈ తోటమాలి ఏం చేస్తున్నాడు తెలుసా ప్రియురా? ఈ ద్రాక్ష తోటలతో పాటు, ఈ ద్రాక్ష చెట్లతో పాటు అంజూరపు చెట్లకు కూడా నీరు పోస్తున్నాడు అమ్మా. ఈ ద్రాక్ష చెట్లతో పాటు ఆ అంజూరపు చెట్లు కూడా మంచి చెడ్డ తెలుసుకుంటున్నాడమ్మా. అయినప్పుడు కూడా ఫలించలేని చెట్టు వలె ఈ అంజూరపు చెట్టు ఉండిపోయిందమ్మా. నేను మాట్లాడమంటావా? నేను మాట్లాడమంటావా అమ్మా? ద్రాక్ష చెట్టుకి నీరు పోసిన వ్యక్తి, ద్రాక్ష చెట్టుకి ఎరువు వేసిన వ్యక్తి, అంజూరపుగా ఉన్న నీకు నాకు కూడా అనేకమైన ప్రత్యేకతలు కలిగినప్పుడు కూడా నువ్వు నేను ఫలించలేని వ్యక్తిగా ఉంటున్నావు. ఆ ప్రత్యేకతలు ఏంటో నేను చెప్పమంటారా ప్రియురా? నిత్యం కూడా దేవుని వాక్యంతో నువ్వు నింపబడుతున్నప్పుడు కూడా, నిత్యం కూడా దేవుని మందిరంలో నువ్వు కనబడుతున్నప్పుడు కూడా, దేవుని యొక్క సన్నిధి ఇది తప్పు, ఇది వద్దు అని చెప్తున్నప్పుడు కూడా నువ్వు ఎలా ఉన్నావో తెలుసా ప్రియురా? ఏడో వచనంలో రాయబడిన మాట,
అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టును పండ్లు వెతుకుచున్నాను గాని ఏమీ దొరకలేదు.
కానీ ఏమీ దొరకలేని ఫలాల వలె నువ్వు నేను ఉండిపోతున్నావు ప్రియురా. నిత్యం కూడా దేవుని యొక్క వాక్యంతో వెలిగించబడుతున్న నీవు, నిత్యం కూడా దేవుని యొక్క సన్నిధిలో కనబడుతున్న నీవు, నిత్యం కూడా దేవునిలో ఉంటున్న నీవు, దేవుని అంటే ఎవరో తెలిసిన నీవు, నువ్వేం కోల్పోతున్నావో తెలుసా ప్రియురా? ఫలించలేని స్థితిలో నీవు నేను ఉండిపోతున్నావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నీకు నీళ్లు పోసాడు కదా నిజమే, నీతో మాట్లాడుతున్నాడు కదా నిజమే, అనేకమైన వాక్యం ద్వారా నీతో బలపరుస్తున్నాడు కదా నిజమే, అనేకమైన అనారోగ్యం బట్టి, అనారోగ్య ప్రతికూలమైన పరిస్థితులు బట్టి అవన్నీ కూడా నిన్ను కాపాడుతున్నప్పటికి కూడా నువ్వేం చేయబోతున్నావో తెలుసా ప్రియురా? నువ్వు ఫలించలేని వ్యక్తిగా నువ్వు నేను ఉండిపోతున్నావు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మ, నా మాటలు అర్థమవుతున్నాయా? నా మాటలు అర్థమవుతున్నాయా? నీకేమీ లేదనుకుంటున్నావు కదా, నీకేమీ జరగట్లేదు అనుకుంటున్నావు కదా, నా అనారోగ్యం ఇంతే, నా నాకు ఎప్పుడు కూడా ఇదే అనారోగ్యంతో ఉంటున్నాను అనుకుంటున్నావు కదా, నాకు ఎప్పుడు బాగోదు అనుకుంటున్నావు కదా. అయినప్పుడు కూడా నువ్వు సజీవంగా దేవుడు ఉంటున్నప్పుడు కూడా, దేవునికి సహాయం చేస్తున్నప్పుడు కూడా నువ్వేం చేయలేకపోతున్నావు తెలుసా ప్రియురా? ఫలించలేని అంజూరపు చెట్టు వలె నువ్వు నేను జీవిస్తున్నావు అమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీకున్న ఇబ్బందుల్లో, నీకున్న శ్రమల్లో, నీకున్న అనేకమైన అనారోగ్య పరిస్థితుల్లో దేవుడు నీకు సహాయం చేస్తున్నప్పుడు కూడా నువ్వేం చేస్తున్నావు తెలుసా ప్రియురా? ఈ ద్రాక్ష తోటలోని అంజూరపు చెట్టు వలె నువ్వు నేను ఫలించలేకుంటున్నావమ్మా. దేవుడు మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు తెలుసా ప్రియురా? నీ కష్టకాలంలో నేను ఆదుకున్నాను కదా, నీ శ్రమ కాలంలో నేను ఉన్నానన్నాను కదా, నువ్వు ఎటువంటి దిక్కు లేనప్పుడు నేనే నీకు దిక్కు, నేనే నీకు తోడుగా నేను నడిపించాను కదా. అయినప్పుడు కూడా నా యందు నువ్వు ఏం విశ్వాసం ఉంచావని చెప్పి దేవుడు ఈ రాత్రికాల సమయంలో నిన్ను పరీక్షిస్తున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, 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 హల్లెలూయా. సంవత్సరం మొత్తం కూడా నేను కాచిన దేవుడికి, సంవత్సర కాలం మొత్తం కూడా ఎప్పుడో ఇరవై ఐదు సంవత్సరం జనవరిలో నిన్ను అడుగుపెట్టిన నిన్ను ఈ డిసెంబర్ ముప్పై తేదీ వరకు నిన్ను కాచిన దేవునికి నువ్వేం చెల్లిస్తున్నావు ప్రియురా? నువ్వేం వెతుకుతున్నావు దేవునిలో? దేవునికి ఏం సమాధానం చెబుతున్నావు? నువ్వు ఎక్కడనైనా అమ్మా, నువ్వు ఒక్కరికైనా సువార్త చెప్పావా? లేకపోతే నీ కుటుంబం బాగుపడాలని ఒక్కసారి నువ్వు బాగా ప్రార్థన చేసావా? లేకపోతే నా కుటుంబం బట్టి నువ్వు దేవుడే నాకు అండగా ఉన్నాడని చెప్పి లోకానుసారంగా నువ్వు వెళ్ళకుండా దేవుళ్ళు నువ్వు ఎంతకాలం దేవుళ్ళు జీవించావో ఈ రాత్రికాల సమయంలో దేవునికి నువ్వు సమాధానం చెప్పే వ్యక్తిగా ఉండాలమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సంవత్సరం మొదలంతుకొని ఈ కా ఈ చివరి వరకు కూడా దేవుడు నిన్ను కాచినప్పటికి కూడా, దేవుడు నీకు చక్కగా నేను నేరుగా నిన్ను తెచ్చినప్పటికి కూడా, ఎటువంటి అనారోగ్య పరిస్థితులు వచ్చినప్పటికి కూడా, దేవుడు నీకు సహాయం చేసినప్పటికి కూడా నువ్వు ఫలించలేని చెట్టు వలె ఉండిపోతున్నావమ్మా. నీ కుటుంబాన్ని దిద్దుకోలేని పరిస్థితిలో నువ్వు ఉండిపోతున్నావు అయ్యా. నీ కుటుంబం పరిస్థితి ఏమిటో నువ్వు తెలుసుకోలేని పరిస్థితిలో ఉండిపోతున్నావు అయ్యా. దేవుడు చెప్తున్నాడు ఇది వద్దు, ఇది చెయ్యొద్దు అని చెప్పినప్పుడు కూడా నువ్వు శ్రమలకు లోనుపడి, అనారోగ్యానికి లోనుపడి, మా పేరు పెట్టుకోకండి, పేరు పెట్టుకోండి అనేకమైన వాటి గుండా నువ్వు దేవుడితో సావాసాన్ని కోల్పోతున్నావు ప్రియురా. ఒక ప్రత్యేక స్థితి కలిగి జీవించలేకపోతున్నావు అమ్మా. ఈ సంవత్సరం వలె వచ్చే సంవత్సరం కూడా ఉండిపోవడానికి నువ్వు సిద్ధపడి ఉండిపోయావని చెప్పి నీతో మాట్లాడుతున్నా. మీరేమైనా అనుకోండి, ఈ సంవత్సరం వల్ల వచ్చే సంవత్సరం కూడా నేను ఇలాగే ఉండిపోతానని చెప్పి ఒక ఆచరణ వల్ల మీరు తీసుకుంటున్నారేమో. లేదు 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 లేదు. నా దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? ఈ సంవత్సరం వల్ల వచ్చే సంవత్సరం ఉండిపోవడానికి వీలు లేదమ్మా. ఈ సంవత్సరం వల్ల వచ్చే సంవత్సరం ఉండిపోవడానికి వీలు లేదమ్మా. నిజమే, ఈ సంవత్సరంలో శ్రమలు ఉన్నాయి, నిజమే, ఈ సంవత్సరంలో ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ దాటించిన దేవుడికి రాబోయే సంవత్సరంలో కూడా నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎనిమిదో విషయం చదువుకున్నట్లయితే,
అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయి వేయుమట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము.
ఏ సంవత్సరం తెలుసా ప్రియురా? రాబోయే సంవత్సరం వరకు కూడా నన్ను వేచి చూడండి అని చెప్పి నీ పక్షాన దేవాది దేవుడైన యేసుక్రీస్తు వారు మొరపెట్టుకుంటున్నాడమ్మా. దేవుడు అంటున్నాడు కదా, ఇవాళ అందరిని కూడా నేను అక్కడ అంటాడు కదా, ఏంటని అంటాడు తెలుసా ప్రియురా? ఐదు ఆరో వచనంలో రాయబడిన మాట,
మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక మనుష్యుడు,
ఏడో వచనంలో రాయబడిన మాట,
ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టును పండ్లు వెతుకుచున్నాను గాని ఏమీ దొరకలేదు. దీనిని నరికి వేయుము.
దీన్ని నరికి వేయము,
దీని వలన ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవాలని ద్రాక్ష తోట.
దీని వలన ఏల ఈ భూమి వ్యర్థమైపోవలనని ఆ యజమాని అంటున్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు అంటున్నాడు ఏంటో తెలుసా ప్రియురా? ఎంత కాలం మిమ్మల్ని బట్టి నేను ఓర్చుకొని ఉండాలని అంటున్నాడు. ఆనాడు ఆ ఇశ్రాయేలు ప్రజలతో అంటున్నాడు కదా, మోషే వీరు నా పక్షాన్ని విరోధంగా పాపం చేశారు మోషే, వీరు నువ్వు కానీ నువ్వు అడ్డు తప్పుకో, వీరందరూ నేను నశించజేస్తానంటే ఆ మోషే అంటున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? నా ఒక్క మారు నా మాట నువ్వు ఆలకించని చెప్తున్నాడు ప్రియురా. నీ పక్షాన ఎవరు పోరాడుతున్నాడు తెలుసా ప్రియురా? యేసుక్రీస్తు వారు అంటున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? అయ్యా తండ్రి, నా పక్షాన వీరికి ఏమీ విధించకండి అయ్యా, నా పక్షాన వీరికి ఒక అవకాశాన్ని వేయండి అని చెప్పి నీ బట్టి ఆయన బతిమాలుతున్నాడమ్మా. నీ పాపాలు బట్టి, నీ అవిధేయత బట్టి నీ యొక్క శిక్షను తప్పించడానికి దేవుడైన యేసుక్రీస్తు వారు దేవుడికి, తండ్రి అయిన దేవునికి బతిమాలుకుంటున్నాడమ్మా. నా మాటలు అర్థమవుతున్నాయా? నీ విధేయతను బట్టి అమ్మా, నీవు నిన్ను చేసిన దానికి ఈ యొక్క సంవత్సరానికి కానీ నీ ఈ రోజుకి కానీ నువ్వు నేను పాత్రను కాము. అవునంటారా కాదంటారా? నీ బట్టి కానీ, నీ కుటుంబం జీవితం బట్టి కానీ, నీ యొక్క విశ్వాసం జీవితం బట్టి కానీ, నీ నీతిని బట్టిని కానీ, నీ యొక్క కుటుంబానికి కానీ నీవు నేను ఈ ముప్పై తేదీని చూడడానికి అవకాశము లేదు ప్రియురా. ఒక్క యేసుక్రీస్తు మూలాన్ని మాత్రమే, యేసుక్రీస్తు ద్వారా మాత్రమే, ఈ ఆయన ఇచ్చిన ఉచిత కృపను బట్టిని మాత్రమే ఈ నూతనమైన సంవత్సరాన్ని, ఈ నూతనమైన రోజును చూడడానికి దేవుడు నీకు అవకాశాన్ని ఇచ్చాడు ప్రియురా. అటువంటి దేవుడు అంటున్నాడు ఏడో వచనంలో, ఎనిమిదో వచనంలో అంటాడు కదా, అయ్యా ఈ నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేసి వెయ్యనట్టుగా ఈ సంవత్సరం నాకు ఉండనిమ్మా.
దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయుమట్టుకు ఉండనిమ్ము.
అమ్మా, దేవుడు ఉంటున్నాడు కదా తండ్రి, ఈ సంవత్సరం కాచిని కాపాడేందుకు నువ్వు నీకు వందనాలయ్యా. అయ్యా, వచ్చే సంవత్సరం నా ప్రభా దీని చుట్టూ వేస్తానయ్యా, ఎరువుతో మేపుతానయ్యా, నీ వాక్యంతో నేను విస్తరింపజేస్తానయ్యా, నీ కృప ద్వారా వారిని రక్షిస్తానయ్యా, ఒక్క అవకాశం నాకు దయచేయండి అని చెప్పి నీ పక్షాన యజమానుడైన యేసుక్రీస్తు వారు బతిమాలుకుంటున్నాడమ్మా. ఈ సంవత్సరంలో ఎన్ని పోరాటాలతో ఉన్నా సరే, ఈ సంవత్సరంలో ఎన్ని అవసరతలు నీకు వచ్చినా సరే, ఈ సంవత్సరంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే, నువ్వు దాన్ని దాటుకొని వెళ్ళావు కదా, దానితో నువ్వు పోరాడి దానితో దేవుడు ఇచ్చిన ఉచితమైన కృప ద్వారా దానికి ముందుకెళ్ళావు కదా. దేవుడు అడుగుతున్నాడు కదా, నువ్వు ఏంటిని నువ్వు ఫలించావు? దేవుడు నీ యొక్క ఆత్మీయ స్థితి ఏంటి? దేవుడు నీవు ఉన్న కృప ద్వారా మాత్రమే నువ్వు జీవిస్తున్నావా? నువ్వు యొక్క ఫలం ఏమిటని చెప్పి దేవుడు అడుగుతున్నాడు. ప్రియురా, నువ్వు ఫలించవలే, నువ్వు ఫలించు ద్రాక్ష వలె ఉండాలంటే దేవుడు చెప్తున్నాడు కదా, నువ్వు నశించిపోవడానికి వీల్లేదమ్మా, నువ్వు ఫలించే వలె ద్రాక్ష వలె ఉండాలని చెప్పి ఆశపడుతున్నాడమ్మా. దేవుడు నిన్ను ఫలభరితమైన జీవితాన్ని జీవించాలని ఆశపడుతున్నాడమ్మా. దిక్కులేని నన్ను నిన్ను ఎక్కడ తెచ్చాడో తెలుసా ప్రియరా? దేవుని సన్నిధికి తెచ్చి ఉన్నాడమ్మా. నీ బతుకేమిటో నీకు తెలియనప్పుడు, నువ్వేమి సంభవిస్తుందో నీకు ఎరగనప్పుడు, రేపేం జరుగుతుందో నీకు తెలియనప్పుడు, ఈయన యొక్క కష్టాల్లో నీ యొక్క జీవితం ఉంటున్నప్పుడు, అటువంటి కష్టాలు గుండా, అటువంటి వ్యాధులు గుండా, అటువంటి శ్రమలు గుండా నీ ఎక్కడ తెచ్చాడో తెలుసా ప్రియురా? ద్రాక్ష తోటలు నిన్ను నన్ను తెచ్చాడమ్మా. ద్రాక్ష తోటలు నిన్ను నన్ను తెచ్చిన నిన్ను అంజూరపు చెట్టుగా నిన్ను నన్ను ఉంటున్నప్పుడు దేవుడు నీ నుండి నా నిన్నేం ఆశపడుతున్నాడు తెలుసా ప్రియురా? ఫలించాలని ఆశపడుతున్నాడమ్మా. అటువంటి ఫలమైన భరతమైన జీవితాన్ని ఈ రాత్రికాలం సమయంలో నువ్వు ఆశపడాలా ప్రియురా? ఏంటి ఆశపడాలో తెలుసా ప్రియురా? రాబోయే కాలంలో నా ద్వారా నా కుటుంబము, నా ద్వారా నా బంధుత్వము, నా ద్వారా నా సమాజము, నా ద్వారా నా చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా ఫలించాలని చెప్పి ఆశపడి ఈ కొద్ది మాటలు దేవుని వెనుకలు దీవించబడును గాక. అందరు కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం ప్రియురా, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందామా, ప్రార్థన చేసుకుందామా, ప్రార్థన చేసుకుందామా, ప్రార్థన చేసుకుందామా. గడిచిన కాలం మొత్తం కూడా, గడిచిన కాలం మొత్తం కూడా నువ్వు అనుకుంటున్నావు, నువ్వు అనుకుంటున్నావు కదా అమ్మా, నువ్వు అనుకుంటున్నావు కదా దేవుడు నాతో ఉన్నాడని చెప్పి అనుకుంటున్నావు. నిజమే, దేవుడు నీతో ఉన్నాడు. కానీ దేవునితో నువ్వు ఏ రీతిగా ఉన్నావు అయ్యా? ఏ రీతిగా ఉన్నావమ్మా? ఏ రీతిగా ఉన్నావమ్మా? నువ్వు అనుకుంటున్నావు కదా దేవుడు నన్ను నడిపిస్తున్నాడు అనుకుంటున్నావు. నిజమే, నడిపిస్తున్నాడు. నువ్వైతే దేవుడితో ఏ రీతిగా ఉన్నావో నువ్వు పరిశీలించుకోవాలయ్యా. నువ్వు దేవుడితో ఎటువంటి స్థానంలో ఉన్నావు దేవునికి?
ఫలభరితమైన జీవితాన్ని జీవించమని చెప్తున్నాడమ్మా. ఫలాలు లేని జీవితాన్ని జీవించొద్దని చెప్తున్నాడు, జీవించొద్దని చెప్తున్నాడు అమ్మా. దేవుడు అంటున్నాడు కదా, దేవుడు మాట్లాడుతున్నాడు కదా, అలా ఈ సంవత్సరం మొత్తం కాలంలో నీ శ్రమల్లో, నీ యొక్క ఒడిదుడుకుల్లో, నీ యొక్క ఇబ్బందుల్లో, నీ యొక్క అనారోగ్య పరిస్థితుల్లో నేను నీతో నడిపించాను కదా. నువ్వు లోకంలో ఉంటున్నప్పుడు, నువ్వు లోకంలో పడిపోతున్నప్పుడు, నువ్వు సమాజంలో దొరికిపోతున్నప్పుడు, నువ్వు ఈ రీతిగా కాకుండా ద్రాక్ష వలె, ద్రాక్ష తోటల వలె, అంజూరపు చెట్టు వలె నిన్ను నన్ను నాటాను కదా, నిన్ను నాటాను కదయ్యా. నువ్వు దేవునికి ఏ రీతిగా ఉన్నావు? దేవుని కూడా ఫలించలేని స్థితిలో ఉంటున్నావేమో, వద్దు వద్దు అని చెప్తున్నా. ఏం చెప్తున్నాడు తెలుసా ప్రియురా? ఫలభరితమైన జీవితాన్ని జీవించమంటున్నాడమ్మా. నీ ప్రార్థన జీవితాన్ని మెరుగుపరుచుకోమంటున్నాడమ్మా. ఆత్మీయ స్థితిని మెరుగుపరుచుకోమంటున్నాడు అయ్యా. అయ్యా నువ్వు ఎక్కడైతే పడిపోయావో, నువ్వు ద్రాక్ష తోటలో ఉన్నావని చెప్పి నిన్ను ఎరగమంటున్నాడమ్మా. నువ్వు దేవుని మందిరంలో ఉన్నావని చెప్పి నిన్ను ఎరగమంటున్నాడమ్మా. నువ్వు ఫలించే వలె, ద్రాక్ష తోట వలె నిన్ను ఫలించమంటున్నాడమ్మా. అంజూరపు చెట్టు వలె నీ ఫలహీనత బట్టి నిన్ను జీవితాన్ని జీవించొద్దని చెప్తున్నాడమ్మా. నీ ఫలాలు ఇచ్చే స్థితిని నేను పెంచుకోమంటున్నాడు ప్రియురా. అడుగుదామా దేవునికి? అడుగుదామా? అడుగుదామా? అయ్యా గడిచిన కాలం మొత్తం కూడా అయ్యా నీ యొక్క కృపను మాత్రమే నేను చూస్తానయ్యా నా తండ్రి, నీ కృప ద్వారా మాత్రమే నడుచుకున్నానయ్యా తండ్రి. నేనేమీ నీకు చేయలేకపోనాయ్యా అయ్యా, నేను ఫలించలేని జీవితాన్ని జీవిస్తున్నానయ్యా తండ్రి. అయ్యా అడుగుదాం ప్రియురా, కొద్దిసేపు అడుగుదామా దేవునికి. అయ్యా నూతనమైన సంవత్సరంలో, నూతనమైన కాలంలో నాలో ఉన్న ఫలమైనతమైన జీవితాన్ని జీవించాలని ఆశపడుతున్నానయ్యా. నీకే నేను ఫలించాలయ్యా, నీకే నా కుటుంబం ఫలించాలయ్యా, నీకే నా కుటుంబంలో సమాజం ఫలించాలయ్యా అని చెప్పి దేవునికి అడుగుదామా ప్రియురా, దేవునికి అడుగుదాం ప్రియురా. అమ్మా ఎంతో భారంగా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు అయ్యా, ఎంతో భారంగా, ఎంతో ఎంతో నేను బతులు మాడుతూ దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియురా. అయ్యా నీ ఫలహీనతను బట్టి దేవుడు అంటున్నాడు కదా, నేను ఫలించమని చెప్తున్నాడు అయ్యా, నేను ఫలించమని చెప్తున్నాడమ్మా, నేను ఫలించమని చెప్తున్నాడమ్మా. దేవుడు అడుగుతున్నాడు కదా అమ్మా, ఎంతకాలం ఫలించలేని స్థితిలో ఉంటావు? దేవుడు వాక్యం వింటూనే, దేవుని యొక్క మాటలు విజ్ఞ విధేయత చూపుతూనే నువ్వు ఫలం లేని జీవితాన్ని జీవించొద్దని చెప్తున్నాడు ప్రియురా. దేవునికి అడుగుదామా?
ఫలించుటకు మాకు సహాయం చేయండి, మాకు అవకాశం దయచేయండి, మా హృదయాలు తెరవండి ప్రభు. అయ్యా,
దేవునికి అడుగుదామా ప్రియురా? దేవునికి అడుగుదాం, దేవునికి అడుగుదాం. ఫలభరితమైన జీవితానికి దయచేయండి అయ్యా. అయ్యా రాబోయే సంవత్సరంలో, రాబోతున్న దినాల్లో నా ప్రభా ఇటువంటి స్థితిని కాకుండా నా ప్రభా మునుపటి స్థితి కంటే కనపడి స్థితి అత్యధికంగా ఉంటుందన్నావు నా ప్రభా తండ్రి. నీకు ఫలమైన నీకు ఫలభరితమైన జీవితానికి దయచేయండి అయ్యా అని చెప్పి దేవునికి అడుగుదామా? దేవునికి అడుగుదామా? అయ్యా నీలో ఫలించాలయ్యా, నీలో నా కుటుంబం ఫలించాలయ్యా, నీలో నా సమాజం ఫలించాలయ్యా తండ్రి.
అయ్యా యేసయ్యా, మీరే
అడుగుదామా దేవునికి? దేవునికి అడుగుదాం ప్రియురా, దేవునికి అడుగుదాం, దేవునికి అడుగుదాం, దేవునికి అడుగుదాం, దేవునికి అడుగుదాం.
సాక్ష్యాన్ని మాకు దయచేయండి.
ఈ వాక్యాన్ని బట్టి, ఈ కూడికి బట్టి మన మధ్యలో ఉన్న కరుణ గారు క్లుప్తం ప్రార్థన చేస్తారు. ఆమె ప్రార్థనతో కూడికి ముగించబడుతుంది.